Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనం. యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఈరోజు దేవాది దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. మన కార్యాలు సఫలం చేయ దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నీ జీవితంలో నీకు సహాయం చేసేవారు ఎవరు లేరని, నీ పక్షాన పట్టించుకునేవారు ఎవరూ లేరని నువ్వు బాధపడుతున్నప్పుడు దేవుడు ఈరోజు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నాడు. నీ పక్షాన సమస్త కార్యములను సఫలం చేయగలిగిన దేవుడు. ఒక వివాహ వయసు వచ్చిన ఒక అమ్మాయి తన జీవితంలో ఎవరూ లేని స్థితిలో, తన వివాహం కొరకు ఎవరూ ప్రయత్నం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వివాహ వయసు దాటిపోయి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి బాధపడుతుంది. అయ్యా, నా కోసం పట్టించుకునేవారు ఎవరు లేరు, నా వివాహ వయసు దాటిపోతూ ఉంది, నాకు సంబంధాలు చూసేవారు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉన్నప్పుడు ఆ దైవజనుడు ఈ నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనం చూపించి, యెహోవా నా పక్షమున కార్యం చేయును అనే మాటను ప్రతి ఉదయం లేచి ఈ మాటను బట్టి నువ్వు దేవుని స్తుతించు, నా పక్షాన కార్యం చేసే దేవుణ్ణి నేను స్తుతిస్తున్నానని చెప్పు అని చెప్పినప్పుడు, అదే రీతిగా ఆ యువతి ప్రతిరోజు కూడా దేవుడి సన్నిధిలో ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన రీతిలో ఒక మూడు నెలల్లోనే ఆమె వివాహం సెట్ అవ్వడం జరిగింది. అద్భుతంగా మరి ఆమె వివాహం జరగడం కూడా జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క సహోదరి యొక్క జీవితంలో చేసిన గొప్ప కార్యములను మీ జీవితంలో కూడా దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే ఆనాడు ఇదే వాగ్దానాన్ని ఎత్తుపట్టి దేవుని స్తుతించి ఆమె ఆమె కార్యాన్ని పొందుకుంది. ఈరోజు నువ్వు విడవబడిన స్థితిలో ఉన్నా, నిన్నెవరూ పట్టించుకోకపోయినా, నీకు సహాయం చేసేవారు ఎవరూ లేకపోయినా, నీ కొరకు ఎవరూ పూనుకోకపోయినా దేవుడు నీ కార్యాలన్నీ సఫలం చేసే దేవుడు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా నువ్వు దేవుని సహాయాన్ని పొందుకోవడానికి కృప పొందిన వ్యక్తివనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి నీవు కూడా ఈరోజు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతించు. నా పక్షాన కార్యాలు చేసే దేవుని నేను కలిగి ఉన్నాను, ఆయన నన్ను పట్టించుకుంటాడు, నా అవసరతలు తీరుస్తాడు, నా కుటుంబ విషయంలో కలగజేసుకుంటాడు, నేను పడుతున్న ప్రతి బాధను విడిపిస్తాడు, నా శ్రమలో నుంచి నన్ను తప్పిస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నాకు ఉద్యోగం ఇస్తాడు, గర్భఫలాన్ని ఇస్తాడు, నాకున్న ప్రతి నష్టాన్ని తీసివేసి లాభంగా మారుస్తాడు, అన్ని విషయాల్లో నాకు సహాయం చేస్తాడని నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో కూడా ఆయన కార్యాలు సఫలం చేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని స్తుతించు.
దేవుని కార్యాలు నువ్వు పొందబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది నా పక్షాన మాట్లాడేవారు, నా పక్షాన కలగజేసుకునేవారు, నా పక్షాన సహాయం చేసేవారు ఎవరూ లేరని బాధపడుతున్నారో ప్రభా, ఒక నిస్సహాయకరమైన స్థితిలో ఉన్నారో ప్రభా, వారి పక్షాన ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానం చొప్పున సమస్త కార్యములను జరిగించి సఫలం చేసి వారి జీవితాలను కట్టి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాల్లో సమాధానం, శాంతి, నెమ్మది, రక్షణ దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన కృపనివ్వండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు కార్యం జరిగించండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు అన్నిటినీ బ్లెస్ చేయండి నాయనా. నా తన వివాహ దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.